మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి

ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ జరుగుతుంది దానికి కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ అంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి ఒకసారి అందరికి జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ థ్యాంక్ యూ ఏమన్నా సైలెన్షియల్ ప్రాబ్లమ్ లేదు ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీరు వేల ఏమైనా ఇది అవుతుందంటే ముందుకు రండి ఇలా మీరు వ్యాష్ డ్రైవింగ్ చేయడం ఇది చేస్తా ఉన్నారా ఎవరన్నా ఏదైనా ఏం లేదు ఇక్కడ ఈ వీటిలో కానీ ఏదన్నా మీరు వ్యాష్గా బట్టి ఫ్రీగా చూడనట్టు పేరు ఎవరున్నా ఏదన్నా అందరిపై మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అందరిపై కామెంట్ చేసినట్టు కానీ ఉన్నంటే మాత్రం మీద సీరియస్ యాక్టింగ్ చేసుకుంటాం అలాంటివి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు మేము క్వశ్చన్ కాబట్టి అందుకనే మీ మీ అందరినీ చూపించి మీ ముందే వీళ్ళు అడగడానికి కాదు ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఈ ఈలో మళ్ళీ ఏదైనా ఫ్రీగా పడిపోతా లేదు ఎవరికి ఉన్నా ఏదన్నా కామెంట్ पहला तो जाओगे बैठोगे ना घरे घूमने तो नौ लोग हाँ तो हम ठीक है ना जाओगे ना अच्छा अच्छा ना हमें ये यहाँ से चार-चार लेके चलोगे ना जी हाँ यार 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 या� ఆడబెనలో కాలేజీ పక్కన వెంబడి తిరుమో వెట్ల పరితుమో కోడి వేడమో అలా దిక్కు సర్ ఇంటున్నాం ఇటునో అది రమ్ము తిన్నాం సర్ నాలుగేసార్లు తిన్నాడారుడబెనలో చదువుకొని పోయే వాళ్ళకి వీళ్ళు ఏదన్నా ఉండలేదు చాలా డిస్క్రిమెంట్ సర్ అక్కడ చాలా డిస్క్రిమెంట్ సర్ దీని చాలా డిస్క్రిమెంట్ సర్